Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం భారీ నుంచి అతి భారీ శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవైవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఎప్పుడు డబ్బులు వస్తాయంటే రైతులకు బిగ్ అలర్ట్ అనేది చెప్పుకోవాలి. ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత నిధులు అనేది కూడా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేసింది. ఇప్పుడు రైతులు ఇరవైవ విడత కోసం ఎప్పుడు డబ్బులు రావచ్చని అయితే ఆరా తీస్తున్నారు. ఇక పూర్తి వివరాలు కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే అవకాశం ఉంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదవ విడత నగదు అనేది కూడా రైతులకు అందజేసింది. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగున రైతుల యొక్క అకౌంట్లలో డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ఏటా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలైతే రైతులకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా అందిస్తుంది. ఇప్పుడు రైతులు ఇరవై విడత నగదు అనేది కూడా ఎప్పుడు పడచ్చని అయితే అడుగుతున్నారు. ఇక ఆ వివరాలు అనేది కూడా ఈ వీడియోలో ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. రైతులకు ఆర్థిక సాయం చేసేందుకు, పెట్టుబడి అవసరాలు తీర్చేందుకు రెండు వేల పంతొమ్మిదిలో పీఎం కిసాన్ పథకాన్ని అనేది కూడా ప్రారంభించారు. ఇప్పటికీ పంతొమ్మిది సార్లు రైతులకు నగదు అందజేశారు. పంతొమ్మిదవ విడతలో తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా రైతులైతే లబ్ధి పొందారు. స్కీమ్ గైడ్లైన్స్ ఆధారంగా ఇరవయో విడత నాలుగు నెలల తర్వాత విడుదల కావచ్చనైతే కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అంటే రైతులు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెలలో ఇరవయో విడతను అనేది కూడా ఆశించవచ్చనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఎంత భూమి ఉందనే దానితో సంబంధం లేకుండా పొలమున్న రైతులందరికీ ఈ పథకం కింద సహాయం అనేది కూడా అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే కొన్ని వర్గాల రైతుల అనర్హులు కాదు. సంస్థాగత భూమి, ఇన్స్టిట్యూషనల్ ల్యాండ్ కలిగి ఉన్న రైతులకు అర్హత ఉండదు. అలానే కుటుంబ సభ్యులు రాజ్యాంగ పదవులను కలిగి ఉన్నా లేదా రైతు ఏదైనా పదవుల్లో ఉన్నా సహాయం అనేది కూడా పొందలేరు. రిటైర్డ్ వ్యక్తులు పదివేలు లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందుతున్న అసెస్మెంట్ ఇయర్లో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన రైతులు కూడా ఈ పథకానికైతే అనర్హులు అవుతారు. పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాను ఎలా చెక్ చేసుకోవాలంటే ప్రతి విడత నగదు విడుదలకు ముందు ప్రభుత్వం లబ్ధిదారుల జాబితాను కూడా జారీ చేస్తుంది. రైతులు తమ పేరు జాబితాలో ఉందో లేదో కూడా చూడాలంటే ముందుగా అధికారిక వెబ్సైట్ పీఎం కిసాన్ వెబ్సైట్ని అయితే సందర్శించాలి. ఓపెన్ చేసిన తర్వాత ఫార్మర్ కార్నర్లో బెనిఫిషరీ లిస్ట్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీ రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. జాబితా చూడటానికి గెట్ రిపోర్ట్పై అయితే క్లిక్ చేయాలి. కంట్రోల్ ఎఫ్ ప్రెస్ చేయడం ద్వారా మీ పేరు లిస్ట్లో సెర్చ్ చేయవచ్చు. జాబితాలో మీ పేరు ఉంటే రెండు వేల రూపాయల ఇన్స్టాల్మెంట్ను అందుకుంటారు. లేకపోతే మీరు మీ వివరాలను అప్డేట్ చేయవలసి ఉంటుంది. ఇక రావచ్చు, లేదంటే మళ్ళీ దరఖాస్తు అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది.
పీఎం కిసాన్ స్కీమ్కి నమోదు చేసుకోకపోయినా లేదా లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోయినా మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేయాలంటే పీఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. తర్వాత న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. అవసరమైన ఆధార్ నెంబర్, రాష్ట్రం, జిల్లా, పర్సనల్ లేదా బ్లాంక్ డీటెయిల్స్, మొబైల్ నెంబర్ వంటివి ఎంటర్ చేయాలి. చివరిగా సబ్మిట్ చేసి భవిష్యత్తు అవసరాల కోసం ప్రింట్అవుట్ తీసుకోండి. ఒకసారి సబ్మిట్ చేశాక అప్లికేషన్ అప్రూవ్ చేయడానికి ముందు స్థానిక అధికారుల వెరిఫికేషన్ అనేది కూడా చేస్తారు. రైతుల దరఖాస్తు చేసుకోవడానికి సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి కేంద్రాల్ని లేదా మీ సేవా కేంద్రాలని లేదంటే ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా సందర్శించవచ్చు. అలానే ఈకేవైసీ అప్డేట్ అయ్యిందని నిర్ధారించుకోండి. ఎందుకంటే ఇన్స్టాల్మెంట్ను ఈకేవైసీకి తప్పనిసరి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో ఆ యొక్క రైతులకు మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక పంతొమ్మిదవ విడతలో రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం ఇరవై రెండు వేల రూపాయలైతే దగ్గర దగ్గర ఇరవై రెండు కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. రెండు వేల ఇరవై ఐదు జూన్లో రైతులు ఇరవై విడతను ఎలాంటి సమస్యలు లేకుండా అందుకోవాలంటే వివరాలను కూడా పోర్టల్లో అప్డేట్ చేసుకోవాలని అయితే తెలిపింది. ఇక ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అనేది కూడా రైతులకు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది కాబట్టి వెంటనే కూడా ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు నేను చెప్పిన విధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అలాగే దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా ఈకేవైసీ అప్డేట్ చేసుకోకపోయినా లేదంటే పోర్టల్లో మీ పేరు అనేది కూడా చూపించకపోయినా వెంటనే కూడా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి మీ తదితర వివరాలు అనేది కూడా నమోదు చేసుకోండి. వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడానికి వీలుంటుంది. ఇక నిర్లక్ష్యం చేశారంటే కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు పొందరో ఆ రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటిస్తారు. అనర్హులుగా ప్రకటించిన తర్వాత ఇక ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు కూడా అనర్హులైతే అవుతారు. అందుకే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా పూర్తి చేయండి. కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఇక కొత్తగా అప్లై చేసుకోవాలంటే పోర్టల్లో కూడా అప్లై చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే అన్నదాత సుఖీభవ పథకం కావచ్చు, ఇక ఏ ఇతర పథకాలైనా సరే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి పథకాలు అనేది కూడా విడుదలైనా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులైతే అందజేయడం జరుగుతుంది. వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం అనేది చేయకుండా దయచేసి ఆన్లైన్లో దరఖాస్తు అనేది కూడా చేసుకోండి. మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకున్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులైతే నేరుగా జమ చేయడానికి వీలుంటుంది. అంతేకాకుండా కేవైసీ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ, తప్పనిసరి కాబట్టి కేవైసీ అప్డేట్ అనేది కూడా వెంటనే కూడా ప్రతి రైతు కూడా చేసుకోండి. వీటన్నిటితో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఒకవేళ ఏమైనా నష్టపరిహారం కలిగినా ఇన్పుట్ సబ్సిడీ కింద రైతులకు డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అంతేకాకుండా బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్, అదేవిధంగా ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఇలా ప్రతి ఒక్కటి చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం చేయకుండా జూన్ నెలలో పీఎం కిసాన్ ఇరవయో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు జమ అవుతాయి కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.